హాయ్, హలో, నమస్తే, JNB మీడియాకి స్వాగతం, సుస్వాగతం. ప్రతిరోజు ఎలాగైతే BIG BOSS అప్డేట్స్తో మీ ముందుకు వస్తాను, ఈరోజు కూడా BIG BOSS తాజా అప్డేట్స్తో మీ ముందుకు వచ్చాను, మీ జనగాం భాస్కర్. ఇక బిగ్ బాస్లో ఈ వారం ఫ్యామిలీ వీక్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఒకరెనక ఒకరు ఒకరెనక ఒకరొక కంటెస్టెంట్ ఫ్యామిలీ వస్తున్నారు. వాళ్ళ మదర్స్ కానీ వాళ్ళ ఫాదర్స్ కానీ వస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక ఈరోజు ప్రోమోస్ వరకు చూసుకున్నట్లయితే ప్రేరణ వాళ్ళ హస్బెండ్ రావడం జరిగింది. ఒక లవ్ ట్రీట్ ఇచ్చినట్టుగా చూపించారు. అండ్ అక్కడ ఒక హార్ట్ సింబల్స్ కానీ మొత్తం చూడడానికి అది మొత్తం ఒక లవర్ స్పాట్ లాగా కనిపించినట్టు కనిపించింది. అక్కడ ఎమోషన్ అయిన తీరు అండ్ ప్రేరణ వాళ్ళ హస్బెండ్ మాట్లాడిన తీరు ప్రతి ఒక్కరికి నచ్చినట్టుగా కనిపించింది. ఈ వీక్లో హౌస్ మేట్స్ పేరెంట్స్ ఒక్కొక్కరుగా వస్తున్నప్పటికీ ఒక్కొక్కరి నుండి ఒక్కొక్క ఎంటర్టైన్మెంట్ అయితే జరిగింది. ఇక్కడ యష్మి వాళ్ళ ఫాదర్ వచ్చి యష్మిని స్ట్రాంగ్గా ఉండమని చెప్పినప్పుడు యష్మి వాళ్ళ ఫాదర్ని చూసి కంటెస్టెంట్ చేసిన కామెడీ కూడా చాలా అంటే చాలా అనిపించింది. ఎందుకంటే హైట్ ఉన్నాడా, దిట్టంగా ఉన్నాడా అని చెప్పేసి వాళ్ళు అక్కడ గట్టిగా మాట్లాడడం అది ఇది అని చెప్పేసి జరగడం జరిగింది. అండ్ అక్కడ కొడితే భూమిలోకి వెళ్ళిపోతామని అక్కడ రోహిణి మాట్లాడడం అది. అండ్ అక్కడ నిఖిల్ వాళ్ళ మమ్మీ వచ్చి నువ్వు ఆట సోలోగా ఆడు, నువ్వు మంచిగా ఆడుతున్నావు అని చెప్పేసి నిఖిల్ వాళ్ళ మమ్మీ చెప్పడము. అండ్ నిఖిల్ వాళ్ళ మమ్మీతో పాటు నబీల్ వాళ్ళ మమ్మీ కూడా కొంచెం గట్టిగా చెప్పడం కూడా జరిగినట్టుగా అనిపించింది. అండ్ అవినాష్ వాళ్ళ వైఫ్ రావడము, వాళ్ళకి మ్యారేజ్ తర్వాత మంచి స్పెషల్ ట్రీట్ BIG BOSS నుండే దొరికినట్టుగా అనిపించిన ఫీలింగ్ అయితే ప్రతి ఒక్కరికి కలిగింది. ఎందుకంటే ఇక నాకు తెలిసి లైఫ్లో అంత మంచి ట్రీట్ అవినాష్ మళ్ళీ ఇస్తాడో లేదో తెలియదు వైఫ్కి, కానీ అంత మంచి ట్రీట్ అయితే ఇచ్చినట్టుగా బిగ్ బాస్లో చూపించడం కూడా జరిగింది. ఇంకా విష్ణుప్రియ వాళ్ళ నాన్న రావడం జరిగింది. ఎందుకంటే విష్ణుప్రియకి పేరెంట్స్ దూరమైనప్పటికీ నుండి చాలా బాధపడుతుంది, నాకు మమ్మీ లేదు అని చెప్పేసి. నాన్న తర్వాత దగ్గరైనప్పటికీ కూడా ఎంతైనా చిన్నప్పట్లో నాన్న ప్రేమ లేదు అని చెప్పేసి బాధపడే సీన్లు మొత్తం ఇక్కడ తను ఉండే తీరులో అయితే మర్చిపోవడం జరిగింది. అండ్ అక్కడ విష్ణుప్రియ వాళ్ళ నాన్న కూడా విష్ణుప్రియకి చెప్పాడనమాట, నువ్వు పృథ్వీ సైడ్ ఆడుతున్నావు, ఒక సైడ్ నుండి మజరుగు, నువ్వు ఆట గేమ్ మెచ్చుకో, ఇంకా నాలుగు ఐదు వారాలే ఉంది కాబట్టి నీ ఆట మెరుగుపడే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి, టైటిల్ కొట్టుకొని రావాలి అని చెప్పేసి విష్ణుప్రియ కూడా చెప్పడం జరిగింది. టేస్టీ తేజ గురించి స్పెషల్గా మాట్లాడుకోవడం జరగాలి. ఎందుకంటే టేస్టీ తేజకి ఫ్యామిలీ వీక్లో ఎవరు రాకుండా చేయడం జరిగింది. ఎందుకంటే అక్కడ వరస్ట్ కంటెస్టెంట్ చెప్పేసి లాస్ట్ వీక్ ఇవ్వడం వల్ల టేస్టీ తేజకి ఈ వారం ఫ్యామిలీ వీక్లో ఎవరు రానట్టుగా చెప్పారు. కానీ టేస్టీ తేజ ఎమోషనల్ అయిన తీరు ప్రతి ఒక్కరి చేత కంటనీరు పెట్టిస్తుంది. ఎవరి పేరెంట్స్ వచ్చినా కానీ వాళ్ళ వైఫ్స్ వచ్చినా కూడా టేస్టీ తేజ చాలా ఎమోషన్ అవుతున్నాడు. ఎందుకంటే మా అమ్మని తీసుకురావడం కోసమే నేను బిగ్ బాస్కి వచ్చాను, అయినా నాకు ఈ అవకాశం కోల్పోయింది. ఒకటి నేను పోగొట్టుకున్నాను లాస్ట్ వీక్ సీజన్లో, ఈ సీజన్లోనేమో ఇక్కడ వరస్ట్ కంటెస్టెంట్స్ అని చెప్పేసి నాకు ఇవ్వడం వల్ల నాది పోయింది. వాళ్ళ అంగీకారం ఇస్తాను కానీ ఇంత దానికి అలా చేయడం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి తను బాధపడ్డాడు అంగీకరించినప్పటికి కూడా. కానీ చూసే ప్రజల ఒపీనియన్ అయితే చాలా తప్పులు చాలామంది హౌస్లో చేశారు. అక్కడ గట్టిగా అరవడము, అక్కడ ఫిజికల్ అవ్వడము నిఖిల్ చేశాడు. అండ్ అక్కడ రెడ్ కార్డ్ అయితే ఏకంగా పృథ్వీకే వచ్చింది, టూ టైమ్స్ కూడా రెడ్ కార్డ్ ఇవ్వడం కూడా జరిగింది. అలాంటి వాళ్ళకి లేనిది ఇక్కడ టేస్టీ తేజకి పెట్టడం ఏంటో అర్థం అవట్లేదు. ఒకవేళ టీఆర్పీ కోసం పెంచారా, లేకపోతే అలా చేయడం జరిగిందా, లేకపోతే నార్మల్గా చేయడం జరిగిందో తెలియదు. ఒకవేళ ఈ వీక్లో రాకపోయినా కూడా BIG BOSS ఆ వీకెండ్లోనైనా టేస్టీ తేజ వాళ్ళ అమ్మ వస్తే మాత్రం చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇది మా నుండే కాదు, ఇది టేస్టీ తేజ నుండే కాదు, కూడా BIG BOSS ప్రేక్షకుల నుండి కూడా ఒక రిక్వెస్ట్గా అనుకోవచ్చు టేస్టీ తేజకి వాళ్ళ పేరెంట్స్ని ఎవరో ఒకరు తీసుకురావడం అనేది. ఇక్కడ వాళ్ళు చేసిన టార్గెటింగ్ కానీ, తనకు అక్కడ ఏడ్చే విధానం కానీ, సింపతితో కూడా టేస్టీ తేజకి ఓటింగ్ అనేది బాగా కూడా జరుగుతున్నట్టుగా అనిపించింది. ఇక ఈ వీక్ ఓటింగ్ వరకు చూసుకున్నట్లయితే టాప్లో గౌతమ్ సాగుతున్నాడు. గౌతమ్ తర్వాత టేస్టీ తేజ, టేస్టీ తేజ తర్వాత యష్మి, యష్మి తర్వాత పృథ్వీ, పృథ్వీ తర్వాత విష్ణుప్రియ అన్నట్టుగా కనిపించింది. ఇక డేంజర్ జోన్ ఇక డేంజర్లో మాత్రం విష్ణుప్రియ, పృథ్వీ వీళ్ళిద్దరు ఉన్నారు. వీళ్ళిద్దరిలో ఒకరు ఎవరొకరు అయితే ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అండ్ వచ్చేది టఫ్ కాంపిటీషన్, వారాలు దగ్గర పడుతున్నాయి కాబట్టి వీళ్ళ నుండి ఎవరో ఒకరు తీసేస్తే ఇద్దరిలో ఒకరి ఆట మెరుగుపడే ఛాన్స్ ఉంది. ఒకవేళ పృథ్వీ వెళ్ళిపోతే విష్ణుప్రియ బాగా ఆడొచ్చు. ఒకవేళ విష్ణుప్రియ వెళ్ళిపోతే పృథ్వీ ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ విష్ణుప్రియ వల్ల కూడా పృథ్వీకి ఓటింగ్ జరుగుతుందన్న రీజన్స్ అయితే చాలా మంది దగ్గర ఉన్నాయి. ఎందుకంటే ఫ్యాన్ బేస్ ఎక్కువ విష్ణుప్రియకు ఉన్నప్పటికీ. సో నాకు తెలిసి టైటిల్ ఫేవరెట్గా వచ్చిన విష్ణుప్రియ ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఓటింగ్ ప్రకారంగా చూసుకుంటే తనే లీస్ట్లో ఉంది. కానీ విష్ణుప్రియను ఎలిమినేట్ చేయకుండా యష్మి కానీ, టేస్టీ తేజ కానీ, పృథ్వీ కానీ వీళ్ళ ముగ్గురులో ఎవరో ఒకరైతే ఎలిమినేట్ చేస్తారని చెప్పేసి అనుకోవచ్చు. సో ఇలానే చూస్తుండండి, మరికొన్ని తాజా అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. J N B media keep signing off.